జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యముందన్న భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసి క్రీస్తు బోధైందము. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి వాక్యం విందాం. కీర్తనలు నూట మూడో కీర్తన ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనం చదవండి. నా ప్రాణము యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారము దేని మరువకు మరువకు మరువకని. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, భూలోకంలో ప్రాణముతో ఉన్న మనుషులారా, ప్రాణముతో ఉన్న స్త్రీలారా, పురుషులారా, జాగ్రత్తగా. నా ప్రాణము యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారము దేని మరువకు మరువకు మరవకమని వాక్యము సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనలు నూట మూడో కీర్తన ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనాలు. భూలోకంలో ఈరోజు ప్రాణంతో ఉన్న మనుషులందరూ పరిశుద్ధ గ్రంథం బైబిల్ చదివి మారు మనసు పొంది ప్రభు అయిన యేసుని ఘనపరచాలి. ఎందుకంటే చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారండి. డబ్బు కొరకు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, ఆస్తుల కొరకు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, పదవుల కొరకు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఈ లోకంలో రకరకాలుగా ప్రాణాలని పోగొట్టుకుంటున్నారు స్త్రీ పురుషులు. ప్రాణము ప్రపంచంలో చాలా విలువైంది, విలువైంది. ఈ భూలోకంలో ప్రాణం ఉంటే ఎంతైనా సంపాదించవచ్చు. ప్రాణం ఉంటే మనిషికి ఎంత ఆస్తి అయినా, ఎంత డబ్బు అయినా, ఎంత భూమి అయినా, ఎంత బంగారైనా సంపాదించు. కానీ ఎంత డబ్బు ఉండి ఎన్ని ఆస్తులున్నా ఆస్తులు ప్రాణాన్ని సంపాదించలేవు, లేవు, లేవు. ఈ లోకంలో ప్రాణము ప్రాముఖ్యమైనది. భూలోకంలో ప్రతి మనిషి సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు నాకు ఏం మేలు చేశాడు? ఇల్లు ఇచ్చాడా? కారు ఇచ్చాడా? ఉద్యోగం ఇచ్చాడా? ప్రమోషన్ ఇచ్చాడా? డబ్బులు ఇచ్చాడా? కా బంగారు ఇచ్చాడా? బట్టలు ఇచ్చాడని మనుషులు సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుని మీద సనుక్కొని గునుక్కొని బాధపడుతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు ప్రపంచములో మనుషులందరి ప్రాణాల కొరకు కల్వరి శిలువలో తన ప్రాణాన్ని ద్వారబోసాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు భూలోకంలో ఏ మనిషి ప్రాణం పాతాళానికి వెళ్ళకూడదని, నరకానికి వెళ్ళకూడదని, అగ్నిగుండానికి వెళ్ళకూడదని ప్రభు అయిన క్రీస్తు, ప్రాణానికి అధికారైన క్రీస్తు కల్వరి శిలువలో తన ప్రాణాన్ని ద్వారబోసాడు. అంతకంటే ఏం కావాలి చెప్పండి? మన ప్రాణం పరలోకానికి వెళ్ళాలని, మన ప్రాణం నిత్యరాజ్యానికి వెళ్ళాలని, మన ప్రాణము దేవుని రాజ్యానికి వెళ్ళటానికి క్రీస్తు క్రీస్తు కల్వరి శిలువలో తన ప్రాణాన్ని ప్రపంచ మనుషులందరి ప్రాణము కొరకు ద్వారబోసాడు. దేవునికి మహిమ కలుగును. అంతకంటే గొప్ప మేలు చెప్పండి. పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి కీర్తనలు నూట మూడో కీర్తన ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనం. నా ప్రాణమా యెహోవాని సన్నతించుము, ఆయన చేసిన ఉపకారము మరువకు మరువకు. ఈరోజు నీ కుటుంబము ప్రాణాలతో ఉన్నారే, నా కుటుంబము ప్రాణాలతో ఉన్నామంటే అంతకంటే గొప్ప మేలు ఏం కావాలో చెప్పండి. ఈ దినము చాలా మంది భూమి మీద ధనవంతులు, బలవంతులు, ఆస్తిపరులు, ఉద్యోగస్తులు, పేరు ప్రెస్టేజీలు కలిగిన వారు ప్రాణాలతో లేరు లేరు. చాలా మటుకు భూమి మీద ఈరోజు ప్రాణాలు కోల్పోయినారు, ప్రాణాలతో లేరు. ఈ ప్రపంచంలో ప్రాణం విలువైన ప్రాణం అంటే ఏ పని అయినా చేయొచ్చు. ప్రాణం అంటే మనిషి పరిగెత్తొచ్చు, పని చేయొచ్చు, ఉద్యోగం చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. ప్రాణం ఉంటే పరుగెత్తొచ్చు, ప్రాణం పోతే శరీరము కదలదు, మెదలదు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనిషికి కన్నున్నా లేకున్నా ప్రాణం ఉండాలి. ఈ లోకంలో మనిషికి చెవు ఉన్నా లేకున్నా ప్రాణం ఉండాలి. చెయ్యి ఉన్నా లేకున్నా మనిషికి ప్రాణం ఉండాలి. కాలున్నా లేకున్నా మనిషికి ప్రాణం ఉండాలి. ఈ లోకంలో ఆస్తిపాస్తులు ఉన్నా లేకున్నా ప్రాణం ఉండాలి. ఇల్లు వాకిలి ఉన్నా లేకున్నా ప్రాణం ఉండాలి. ప్రాణం ప్రాణం ఉంటే మనిషి, ప్రాణం పోతే శవము. ప్రాణమున్న మనిషికి నమస్తే అంటారు, ప్రాణంతో ఉన్న మనిషికి వందనాలు అంటారు, ప్రాణంతో ఉన్న మనిషికి ప్రైజ్లాడంటారు. శవానికి ఎవరు కూడా నమస్తే పెట్టరు, వందనాలు చెప్పరు, ప్రైజ్లాడన్నారు. ప్రాణం అంటే ఈ ప్రపంచంలో అన్నిటికీ విలువ. ప్రాణం అంటే మనిషికి విలువ. మనిషి అంటే భూమి మీద బంగారికి విలువ, బట్టలకి విలువ, మాంసానికి విలువ, కూరగాయలకి విలువ, కార్లకి విలువ, ఈ భూమి మీద వస్తువులకంతా విలువ. విలువ ఎవరంటే ప్రాణం అంటే మనిషికి విలువ. మనిషి అంటే ప్రపంచంలో అన్ని వస్తువులకి విలువ, విలువ, విలువ అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనలు నూట మూడో కీర్తన ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనం. నా ప్రాణమా యెహోవాను సన్నతించు, ఆయన చేసిన ఉపకారము దేని మరవకు. తల్లి గర్భమెందు ప్రాణముతో భూమి మీదకి వచ్చాను. ఈ రోజు వరకు మన ప్రాణం పోకుండా కాపాడిన దేవుడు, మన ప్రాణాన్ని రక్షించిన దేవుడు, మన ప్రాణాన్ని పోషించే దేవుడు, మన ప్రాణాన్ని సంరక్షించి సజీవులుగా ఉంచిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన పేరే ప్రభు అయిన క్రీస్తు క్రీస్తు దేవునికి మహిమ కలుగును గాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనిషికి చాలా ప్రాముఖ్యమైనది అంటే ప్రాణం, ప్రాణం, ప్రాణం. రెండోది శరీరం. శరీరం దేవునికి మహిమ కలుగును గాక. చక్కని శరీరం అవయవాలు నీకు దేవుడు ఇచ్చాడు. ఆయన చేసిన ఉపకారం ఎలాగ స్తుతించాలి, ఎలాగ ఆరాధించాలి, ఎలాగ గణపరచాలి, ఎంత ఖర్చు పెట్టి యేసు ప్రభును మహిమపరచాలి. సువార్త, సువార్త, క్రీస్తు సువార్త కూడికలు, క్రీస్తు సువార్త సభలు, మీటింగ్లు చేసి క్రిస్మస్ పండుగ ఆరాధన. క్రీస్తు లోకానికి రావడమే క్రిస్మస్ పండుగ. క్రీస్తు లోకానికి రావడమే క్రిస్మస్ సెలబ్రేషన్, క్రిస్మస్ ఆరాధన, క్రిస్మస్ పండుగ పండుగ. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, సృష్టికర్తన దేవుడు, భూమిని ఆకాశం కలగజేసిన దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఒక సాధారణ మానవుడిగా ఒక చిన్న శిశువు ఈ లోకానికి వచ్చి ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు చిన్నగా పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డాడు. దేవునికి మహిమ కలుగును. ఆయనకే ఇల్లు లేదు ఈ లోకంలో, ఆస్తులు లేవు, డబ్బు లేదు, సృష్టికర్తకే.
పశువుల తొట్టిలో పరుండబెట్టాడు. సరైన బట్టలు లేవు, సరైన వనరులు లేవు. ప్రభుయేసుక్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ ప్రపంచంలో సంచరించాడు. మనకి ఏమీ లేవు. సృష్టికర్త దేవుడు ఆయన అనుకుంటే ఆకాశంలో బంగారు వజ్రాలు రత్నాలతో ఇల్లు తయారై భూమి మీదకి రాగలదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మానవులకి మాదిరికరంగా ఈ లోకానికి వచ్చాడు. ఆస్తుపాస్తులు లేవు ఆయనకి, సరైన బట్టలు లేవు, సరైన ఇల్లు వాకిలు లేదు. ప్రభుయేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడైంది మానవుడిగా మనిషి కుమారుడిగా లోకానికి రావడమే క్రిస్మస్ పండుగ. కనుక ఎంత గొప్ప మేలు చేశాడండి. నీకు నాకు ఎన్నో వనరులు వసతులు సమకూర్చి మనకి సంరక్షించి పోషించి కంటి పాప వలె కాపాడే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనలు నూట మూడో కీర్తన ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనం. భూలోకంలో బతుకున్న మనుషులందరూ చదవండి. నా ప్రాణమా యెహోవాను సన్నతించు, ఆయన చేసిన ఉపకారము దేన్ని మరవకు మరవకు. ఎవరు ప్రాణాలతో ఉన్న మనుష్యులు ప్రాణం పోసిన దేవుని మర్చిపోతున్నారు. ప్రాణాన్ని కాపాడే దేవుడు, ప్రాణాన్ని సంరక్షించి ప్రాణాన్ని మన శరీరాన్ని పోషించే దేవుడిని మర్చిపోతున్నారు మనుషులు. ఆరాధించక, స్తుతించక, ప్రార్థించక, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కృతజ్ఞత కలిగి జీవించక చాలా మంది మర్చిపోతున్నారు. అందుకే భక్తుడు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవా చేసిన ఉపకారం మర్చిపోకు. మర్చిపోకంటే సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు చేసిన మేలు మర్చిపోకు, మర్చిపోకు, మర్చిపోకు. ప్రభుని గణపరచు యేసుక్రీస్తు ప్రభు. నీవు నేను యేసుక్రీస్తు ప్రభు కొరకు డబ్బులు ఖర్చు పెట్టు, ఖర్చు పెట్టు, ఖర్చు పెట్టి క్రీస్తుని ఘనపరచు. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు రెండవ రాకడ త్వరగా రానంటున్నాడు. నీ ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు, నా ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు, భూలోకముల ప్రాణాలు ఎప్పుడు గాలి కలిసిపోతుందో తెలియదు. కూర్చున్న ప్రాణం కూర్చున్నట్టు, పండుకున్న ప్రాణం పండుకున్నట్టు, పాడబడుతున్న ప్రాణం పాడబడుతున్నట్టు, ఎక్కడో అక్కడ తక్షణమే ప్రాణం వెళ్ళిపోతుంది, ప్రాణం వెళ్ళిపోతుంది. దేవుని బిడ్డలారా జాగ్రత్త. ఈరోజు మనమందరము ప్రాణాలతో ఉన్నాం. ప్రభుయేసుక్రీస్తు దేవుడు మన ప్రాణాలు నిలబెట్టాడు, ప్రాణాలు కాపాడాడు, ప్రాణాలు రక్షించాడు. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనలు నూట మూడో కీర్తన ఒకటో వచనము, రెండో వచనం, మూడో వచనం. ఈరోజు ప్రాణాలతో ఉన్న మనుషులందరూ జాగ్రత్తగా చదవండి. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారము దేని మరవకే ప్రాణమా, ప్రాణమా, ప్రాణమా. దేవునికి మహిమ కలుగును గాక. నీ ప్రాణం బట్టలు కావాలంటుందా, నీ ప్రాణం బంగారు కావాలంటుందా, నీ ప్రాణం ఇల్లు కావాలంటుందా, నీ ప్రాణం కారు బైక్ కావాలంటుందా, నీ ప్రాణము ప్లాట్లు కావాలంటుందా, నీ ప్రాణం ఆస్తి ఆస్తి కావాలంటుందా, నీ ప్రాణం ప్రాణం ఇచ్చిన దేవుడు సెలువులో మన ప్రాణాల కొరకు ప్రాణాన్ని ద్వారపోసిన దేవుని ఘనపరచు. దేవుని బిడ్డలారా, ప్రాణం మాత్రమే పరలోకానికి వెళ్తుంది, ప్రాణం మాత్రమే నిత్య జీవానికి వెళ్తుంది, ప్రాణం మాత్రమే దేవుని రాజ్యానికి వెళ్తుంది. లోకంలోకి ఎన్ని ఉన్నా వెళ్ళవు వెళ్ళవు, అన్ని విడిచిపెట్టాలని లాస్ట్కి శరీరం విడిచిపెట్టాలి, మనకున్న సమస్త ఆస్తులు విడిచిపెట్టి ప్రాణం మాత్రమే. ప్రాణం పోసిన దేవుని దగ్గరికి ప్రాణం వెళ్ళిపోతుంది. జాగ్రత్త సుమి, ప్రాణాన్ని పట్టుకోలేవు, ప్రాణాన్ని నిలబెట్టుకోలేవు. ఈ ప్రపంచంలో విలువైంది ప్రాణం, ప్రాణం, ప్రాణం. ప్రాణమే ప్రాముఖ్యం. ప్రాణం అంటే చాలు, మనిషి ఎట్టయినా బతకొచ్చు, పని చేసుకొని బతకొచ్చు, కూలి పోయి బతకొచ్చు. ప్రాణం అంటే చాలు, శరీరం పరిగెత్తది, ఉరుకులాడుతుంది. ప్రాణం పోతే శరీరం కదలదు, మెదలదు. ప్రాణం అంటే డాక్టర్ వైద్యం చేస్తాడు, ప్రాణం ఉన్న మనిషికే వైద్యం చేస్తాడు, గోలేస్తాడు, సూదేస్తాడు, టానిక్ తాపుతాడు, దేవుని బిడ్డలారా గ్లూకోజ్ పెడతాడు. ప్రాణం పోతే శవానికి ఏమీ వైద్యం చేయరు. ప్రాణం అంటే మనిషికి విలువ, ప్రాణం పోతే శరీరంకి విలువ లేదు, మనిషికి వాల్యూ లేదు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.